యోసేపు తన తండ్రి ఇంట నుంచి బానిస బ్రతుకులోకి వచ్చాడండి. తన తండ్రి ఇంటి నుంచి బానిస బ్రతుకులోకి పరిస్థితులు తోసుకుని వెళ్ళాయి. అయితే యోసేపు విషయాన్ని మనం ఆలోచిస్తే యోసేపు బానిస బ్రతుకు బ్రతుకుతున్నాడు. అందరు చెప్దాం, యోసేపు బానిసగా ఉన్నాడు, కానీ దేవుడు ఆయనకు తోడై ఉన్నాడండి. బాగా గమనించండి, మనం దేవుడు తోడై ఉన్నాడు, దేవుణ్ణి నేను నమ్మాను, దేవునికి ప్రార్థన చేస్తున్నాను, దేవుడు అంటే నాకు ఇష్టం, ఆయనకు కూడా నేనంటే చాలా ఇష్టం, ఇటువంటి మాటలు మనం మాట్లాడుకుంటున్నామంటే దాని మీనింగ్ ఏంటో తెలుసా? దేవుని ఆలోచనలో నువ్వు జీవిస్తున్నావు అని అర్థం. దేవుని ప్రణాళికలో నువ్వు జీవించాలి అని అర్థం అండి. యేసుప్రభు నమ్మావు అంటే యేసుప్రభు ప్రణాళికలో నేను జీవిస్తున్నాను అని అర్థం. యేసుప్రభు యొద్దకు నేను వచ్చాను అంటే ఆయన మనస్సులో నా గురించి ఏముందో, ఆయన ఆలోచనలో నా గురించి ఏముందో నేను తెలుసుకోవడానికి ఆయన సన్నిధికి నేను సమయము కేటాయిస్తున్నాను. నన్ను ఏం చేయాలని నిర్ణయించుకున్నాడో ఆయన యొద్ద నేను తెలుసుకోవడానికి నేను ఆశ కలిగిన వానిగా ఉన్నాను. అంతేగాని నేను యేసుప్రభు నమ్మాను అంటే నమ్ముతున్నాను, ఆయన దేవుడని ప్రభు అని నేను నమ్ముతున్నాను కాదండి. నమ్మడము అంటే అర్థం ఏంటంటే ఆయనవి తీసుకోవడము అని అర్థం అండి. ఆయనవి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిగా, ఆయన ఆలోచనను తీసుకునే సిద్ధపడిన వ్యక్తిగా నువ్వు ఉన్నావు అని అర్థం. ఆయనవన్నీ నువ్వు తీసుకునే వ్యక్తిగా ఉన్నావు అని అర్థం. ఆయనవన్నీ నువ్వు తీసుకోవడం మొదలు పెడితే నీకుండకూడనివన్నీ నీ దగ్గర నుంచి వెళ్ళిపోవడం ప్రారంభమవుతాయండి. ఆయన స్పెసిఫిక్గా నీ జీవితంలో ఇది తీసేస్తాను, ఇది తీసేస్తానని ఆయన చెప్పట్లేదు. ఎందుకో తెలుసా? నువ్వు పుట్టకముందే నీవన్నీ తీసేశాడు ఆయన. ఈరోజు నువ్వు పుట్టిన తర్వాత, ఆయన నమ్మిన తర్వాత నీ డ్యూటీ ఏంటంటే, ప్రభా నీ సన్నిధికి వచ్చాను ఆయన, ఈ దరిద్రత నుంచి నన్ను విడిపించి అనకూడదండి. ఎందుకో తెలుసా? మన నిత్యం దరిద్రుడై తన దారిద్రత వలన మనకు ఐశ్వర్యాన్ని కలగజేశాడు. ఇప్పుడు నీ జీవితంలో ఎక్కడైనా కరువు ఉంటే ఆ కరువును తీసే ప్రభా అని మొరపెట్టకూడదు. దేవుని దగ్గర సమృద్ధిని ఇచ్చే జ్ఞానం ఉంది, సమృద్ధిని ఇవ్వగలిగిన సామర్థ్యం ఉంది, సమృద్ధిని గురించిన వాగ్దానం నీ పట్ల చేశాడు. ఆ వాగ్దానం నెరవేర్చడానికి ఆయన నీతో రక్త నిబంధన చేసి ఉన్నాడు. ఆ రక్త నిబంధనలోకి నువ్వు వచ్చావు. అందుకనే నీ జీవితంలో ఏదైనా జరగకపోతే, ఏదైనా కరువు ఉంటే, ఏదైనా శోధన ఉంటే నువ్వు ఇమ్మీడియట్గా దాన్ని పోవడానికి నువ్వు ప్రయాసపడకూడదు, దాన్ని పోగొట్టుకోవడానికి నువ్వు ప్రయాసపడకూడదు. నువ్వు పడాల్సిన ప్రయాస అంతా ఏంటంటే ఆయన యొద్ద నువ్వు తెలుసుకోవాల్సింది తెలుసుకోవాలి, ఆయన యొద్ద నువ్వు వినాల్సింది వినాలి.